నీట్ యూజీ పరీక్షలపై న్యాయ విచారణ జరిపి దోషులను శిక్షించాలని ఏఐడీఎస్ఓ డిమాండ్ చేసింది. నెల్లూరు నగరంలో వీఆర్సీ నుంచి గాంధీబొమ్మ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు సురేష్ మాట్లాడారు.
శిక్షించాలి. శిక్షించాలి. Long live, long live, students, long live. Long live, long live, long live, students unity, long live. Long live, long live. Zindabad, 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 Zindabad. జరిపించాలి, నీట్ పరీక్ష న్యాయం జరిపించాలి. నీట్ యూజీ విద్యార్థులకు న్యాయం చేయాలి. నీట్ యూజీ విద్యార్థులకు న్యాయం చేయాలి. నిర్వహణ రద్దు చేయాలి. వ్యతిరేకించండి, నీట్ పరీక్షలో అవకతవకలను వ్యతిరేకించండి. వ్యతిరేకించండి, విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్న ఎన్టీఏను వ్యతిరేకించండి. దోషులను కఠినంగా శిక్షించాలి. రాయడం జరిగింది. అయితే ఆ యొక్క నీట్ ఎగ్జామ్ లో అనేక అవకతవకలు అనేవి జరుగుతున్నాయని చెప్పేసి ఎంతో మంది విద్యార్థులు కానీ, టీచర్స్ కానీ, లెక్చరర్స్ కానీ ఎంతో మంది కూడా బయటకు వచ్చేసి రోడ్ల మీద కూడా ప్రొటెస్ట్ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఎందుకంటే కదా మనందరికీ కూడా తెలుసు నీట్ ఎగ్జామ్ అనేది ఎంత డిఫికల్ట్ గా, ఎంత కష్టంగా ఉంటుందనేసి. అలాంటిది ఈ సంవత్సరం నిర్వహించినటువంటి నీట్ ఎగ్జామ్ లో ఈరోజు 67 మందికి స్వయం ఫస్ట్ ర్యాంక్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు వరకు ఎప్పుడు కూడా ఇలాంటి ఫస్ట్ ర్యాంక్ అనేది రాలేదు. అంతేకాకుండా అట్లా ఈరోజు నీట్ ఎగ్జామ్ నేను లీక్ చేశామని చెప్పేసి బీహార్ లో ఒక వ్యక్తి 30 లక్షలు నేను అమ్మేశానని చెప్పేసి పోలీస్ చేతిలో కూడా పట్టుబడి దొరకడం జరిగింది. ఎంతో మంది విద్యార్థులు మేము ఎంతో కష్టపడి రాసాము, అయినప్పుడు కూడా పాస్ కాలేదని చెప్పేసి వాళ్ళ ఆరోపణలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. వీటితో పాటుగా అక్కడ కేవలం ఒకే సెంటర్లో రాసినటువంటి విద్యార్థులకే, వరుసగా కూర్చున్నటువంటి విద్యార్థులకే ఫస్ట్ ర్యాంక్ రావడం అనేది ఎంతో ఆశ్చర్యం కలిగించేటటువంటి విషయము. వీటితో పాటుగా నీట్ ఎగ్జామ్ అనేది ఎంబీబీఎస్ అంటే దేశ భవిష్యత్తుకి ఎంత అవసరమైనటువంటి సబ్జెక్ట్ సంబంధించి ప్రభుత్వమే ఒక ప్రైవేట్ సంస్థ అయినటువంటి ఎన్టీఏ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి అమ్మేసి మీరే చూసుకోండి, మాకు ఎటువంటి సంబంధం లేదనే విధంగా చేతులెత్తేయడం జరిగింది. అందువలనే ఆ యొక్క ప్రైవేట్ సంస్థ ఏదైతే ఉందో తన ఇష్టానుసారంగా లక్షలకి కోట్లకి పేపర్లు అమ్మేసి విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతూ విద్యార్థుల భవిష్యత్తును ఏమాత్రం కూడా పట్టించుకోకుండా ఇలా విద్యార్థులు అనేక రకాల ఇబ్బంది పెడుతుంది. దీనివల్ల భవిష్యత్తులో ఎంతో మంది విద్యార్థులు సఫర్ అయ్యేదానికి అవకాశం ఉందని చెప్పేసి AIDSO All India Democratic Students Organisation దేశవ్యాప్తంగా అనేక రకాలుగా అనేక కార్యక్రమాలు చేపడుతూ అనేక ప్రొటెస్ట్ కార్యక్రమాలు చేపడుతుంది. అందులో భాగంగానే ఈరోజు మనం నెల్లూరులో విఆర్సీ సెంటర్ దగ్గర ప్రొటెస్ట్ కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మన యొక్క విద్యార్థి సంఘమైనటువంటి AIDSO All India Democratic Students Organisation రాష్ట్ర ఉపాధ్యక్షులు పి సురేష్ అన్న గారు కూడా మనతో ఉన్నారు. కాబట్టి యొక్క ప్రొటెస్ట్ ఉద్దేశించి అన్నగారిని మాట్లాడాల్సిందిగా నేను కోరుతున్నాను.
ప్రజలారా, AIDSO All India Democratic Student Organisation విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఏదైతే నీటి పరీక్షలో వైద్య విద్య కోసము 23 లక్షల పైగా దేశవ్యాప్తంగా విద్యార్థులు పరీక్ష రాస్తే ఆ యొక్క పరీక్షలో రిజల్ట్లో 67 మందికి పైగా 67 మందికి 720కి 720 మార్కులు వచ్చినటువంటిది మనం చూసాం. ఏ విధంగా 67 మందికి ఈ మార్కులు వస్తాయి? అంతేకాదు, గతంలో గత సంవత్సరంలో కానీ అంతకుముందు సంవత్సరంలో కానీ ఒకరు ఇద్దరికి అంతకుముందు అసలు లేనే లేదు 720కి 720 మార్కులు. ఇప్పుడు 67 మందికి రావడానికి గల కారణం ఏమిటి? కానీ ప్రభుత్వ అధికారులు చెప్తున్నది ఏమంటే ఒక ఇన్స్టిట్యూషన్లో అక్కడ టైం అనేది డిలే అవడంతో వాళ్ళకి గ్రేస్ మార్కులు మేము పెంచాము, దాని ద్వారా 720 మార్కులు వచ్చాయి అనేది. రెండో విషయము, 720 తర్వాత నెక్స్ట్ వచ్చే మార్కులు ఏమంటే 716 కానీ 715 మార్కులు వస్తాయి. కానీ 719, 718, 716 మార్కులు రావడానికి అసలు అవకాశమే లేదు. ఎందుకంటే ఈ మార్కుల్లో ఒక ప్రశ్న తప్పైనా కూడా 4 మార్కులతో పాటు అదనంగా ఇంకొక మార్కుని తీసివేస్తారు. అటువంటి దాంట్లో 719, 718, 717 మార్కులు వచ్చాయి. అనేక విద్యార్థులు ఈరోజు రోడ్ల మీదకి వచ్చి దేశవ్యాప్తంగా నిరసనలు చేస్తున్నప్పుడు దీనిపైన విచారణ చేసినప్పుడు తేలిందేమంటే దీంట్లో స్కామ్ జరిగింది, బీహార్లో ఈ యొక్క స్కామ్ జరిగింది అనేటువంటిది విద్యార్థులే స్పష్టంగా ప్రూఫ్స్ రూపంలో సబ్మిట్ చేశారు. 30 లక్షల పైగా దీనికి ఈ స్కామ్ కి పాల్పడినట్లుగా చూపించారు. ఈ యొక్క స్కామ్ అనేటువంటిది ఎవరి యొక్క వైఫల్యము? ఈరోజు విద్యార్థుల యొక్క వైఫల్యమా, లేకపోతే తల్లిదండ్రుల యొక్క వైఫల్యమా, లేకపోతే టీచర్ల యొక్క వైఫల్యమా? ఇది అంతా కూడా పరీక్షలు నిర్వహిస్తున్నటువంటి ఎన్టీఏ యొక్క నిర్లక్ష్య వైఖరి. ఈ ఎన్టీఏ నిర్వహణలో సరిగ్గా లేకపోవడం వల్ల ఈ క్వశ్చన్ పేపర్స్ బయట లీక్ అయినాయి. కాబట్టి ఈరోజు విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నారు. వైద్య విద్య అనేది ఎంతో ఎన్నో లక్షల మంది విద్యార్థులు దానికోసం నిరంతరము రేయింబవలు శ్రమపరుస్తూ 18 గంటలు 16 గంటల పాటు చదువుతున్నటువంటి విద్యార్థులకి ఈరోజు మంచి ర్యాంకులు రాకుండా ఈరోజు వైద్య కళాశాల 600 పైగా వచ్చినా కూడా సీట్లు వస్తాయా రావనేటువంటి ఆందోళనతో విద్యార్థులు ఉన్నారు. చాలా మంది విద్యార్థులు సూసైడ్ కూడా చేసుకున్నారు. మాకు తెలిసినటువంటి అక్క వాళ్ళు మదనపల్లిలో ఒక అమ్మాయి సూసైడ్ చేసుకునింది. తనకు నీటిలో సీట్ రాలేదని ఈ రకమైన సంఘటనలు తెలిసిన తర్వాత సూసైడ్ చేసుకున్నటువంటిది ఈరోజు జరుగుతున్నటువంటిది. ఈ యొక్క అంశాలన్నీ కూడా, ఈ యొక్క సంఘటనలన్నీ కూడా దేన్ని రుజువు చేస్తున్నాయంటే నీట్ ఎన్టీఏ యొక్క నిర్లక్ష్య వైఖరిని. కాబట్టి AIDSO All India Democratic Student Organisation కూడా దేశవ్యాప్తంగా ఎన్టీఏ ద్వారా నిర్వహించేటువంటి నీటి పరీక్షలను రద్దు చేయాలి. ప్రభుత్వమే నీటి పరీక్షలను నిర్వహించే విధంగా చర్యలు చేపట్టాలి. దీనిపైన న్యాయ విచారణ చేపట్టాలని మేము డిమాండ్ చేస్తూ అనేక విద్యార్థులతో ఉద్యమాలు చేస్తున్నాము. అంతేకాదు, ఈ ఎన్టీఏ ద్వారా ఈ నెల 18వ తేదీలో యూజీసీ నెట్ పరీక్ష నిర్వహించడం జరిగింది. ఈ నెట్ ద్వారా విద్యార్థులు పిహెచ్డికి వెళ్ళడానికి ప్రవేశ పరీక్ష కూడా 18 జరిగిన తర్వాత 19న ఈ ఎగ్జామ్స్ ను క్యాన్సిల్ చేస్తున్నాం అన్నట్లుగా ఎన్టీఏ సర్క్యులర్ రిలీజ్ చేసింది. అంటే దీని యొక్క ఉద్దేశం కూడా ఈరోజు ఎన్టీఏ సరిగ్గా పనిచేయడం లేదు, దాని యొక్క నిర్లక్ష్య వైఖర్యే కారణమని స్పష్టమైపోయింది. కాబట్టి ఏఐడిఎస్ఓ విద్యార్థి సంఘము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నది ఎన్టీఏ ద్వారా నీటి పరీక్షలను నిర్వహించడాన్ని రద్దు చేయాలి, ప్రభుత్వమే ఈ చర్యలు చేపట్టాలి. అంతేకాదు, దీంట్లో దోషులను కఠినంగా శిక్షించాలి, న్యాయ విచారణ చేసి విద్యార్థులకు న్యాయం జరిపించాలని ఏఐడిఎస్ఓ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా కూడా ఉద్యమాలు చేపడుతున్నాయి. ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని మన నెల్లూరులో విఆర్ సెంటర్లో నిర్వహించడం జరుగుతుంది. దీని అందరూ కూడా ప్రజలందరూ కూడా సపోర్ట్ చేయాలని విద్యార్థులు, విద్యావేత్తలు, విద్యాభిలాషులు, టీచర్లు, ప్రొఫెసర్లు అందరూ కూడా విద్యార్థుల నిజమైన డిమాండ్ సపోర్ట్ చేయాల్సిందిగా ఏఐడిఎస్ఓ విద్యార్థి సంఘం తరఫున కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నెల్లూరు నగర ఏఐడిఎస్ఓ సంఘ నాయకులకి ధన్యవాదాలు తెలియజేస్తూ నా ఉపన్యాసం ముగిస్తున్నాను.